మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024 అక్టోబర్ 2వ తేదీన mahalaya amavasya రాబోతుంది. భాద్రపద అమావాస్యకే mahalaya amavasya అని పేరు. ఈరోజే సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇది మనకు కనిపించదు, కానీ ఈ గ్రహణం ఎఫెక్ట్ మన మీద ఉంటుంది. ఇలా అమావాస్య సూర్యగ్రహణం కలిసి వచ్చిన రోజున 2 నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, 60 నిమిషాలలో దరిద్రమంతా కూడా పోయి ధనం దూసుకు వస్తుంది, కనక వర్షం కురుస్తుంది. అంతేకాదు మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈరోజు 2 నిమ్మకాయలతో అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన మనకంతా మంచే జరుగుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కలిసి వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది, కానీ ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఈ అమావాస్య అతీంద్రియ శక్తులతో కలిసి వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారం ఆచరించండి. నిమ్మకాయ ఎన్నో రకాల దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. నిమ్మకాయకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే 60 నిమిషాల్లో ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత ఎప్పుడైనా సరే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలే వస్తాయి. చాలామంది ఇల్లు కలిసి రావటం లేదని, ఇంట్లో అనేక రకాల కష్టాలు వస్తూ ఉన్నాయని, అప్పుల బాధలు అధికంగా ఉన్నాయని, ఇంట్లో మనశ్శాంతి లేదని, పిల్లలు మాట వినట్లేదని, భార్య లేదా భర్త మాట వినట్లేదని, ఇంటిపై నరదృష్టి, అందరూ మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారని, జనఘోష వలన మా ఇంటికి దరిద్రం పట్టిందని బాధపడేవారు, అప్పులున్నాయని, ఆర్థిక సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ నిమ్మకాయల పరిహారం చేసుకోండి. ఒక్క పరిహారంతో మీ జీవితంలోని అన్ని సమస్యలు పోతాయి. మీ జీవితం సెట్ అయిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇల్లు మీకు అనుకూలంగా మారుతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష అన్నీ పోతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పుల బాధలు పోతాయి. గొడవలు తగ్గుతాయి. పిల్లలు మీ మాట వింటారు. ఇంటి పరంగా కూడా మీకు కలిసి వస్తుంది.
అమావాస్య రోజు అందరూ ఏదో ఒక పరిహారం చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఏ పరిహారం చేయనవసరం లేదు. ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం చేసుకుంటే చాలు, మీకంతా మంచి జరుగుతుంది. ఈ పరిహారం అన్నిటిలోకెల్లా బెస్ట్ పరిహారం. సాయంత్రం 6 తర్వాతే ఈ పరిహారాన్ని చేయండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ముందు ఈరోజు 2 నిమ్మకాయలు సిద్ధం చేసుకోండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని నిగనిగలాడే నిమ్మకాయలను తీసుకోండి. ఇంట్లో ఉండే ఆ నిమ్మకాయలతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు 2 నిమ్మకాయలను కొని తెచ్చుకొని అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందైతే 2 నిమ్మకాయలను తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయలను ముందు అడ్డంగా కట్ చేయండి. అంటే ఒక నిమ్మకాయను రెండేసి ముక్కలుగా కట్ చేయండి. మొత్తం 4 ముక్కలు వస్తాయి కదా. ఆ నిమ్మకాయ ముక్కల మీద చిటికెడు పసుపు మరియు కుంకుమను చల్లండి. ఆ తర్వాత 8 లవంగాలను కూడా తీసుకోండి. ఆ లవంగాలను ఒక్కొక్క నిమ్మకాయ ముక్కకు రెండేసి చొప్పున మొత్తం 4 నిమ్మకాయ ముక్కలకు గుచ్చేయండి. ఎందుకంటే లవంగాలు గొప్ప శక్తులను కలిగి ఉంటాయి. అందులోనూ అమావాస్య రోజు లవంగాలకు మరిన్ని శక్తులు వస్తాయి. ఈ లవంగాలు నెగిటివ్ ఎనర్జీని తొలగించగలవు, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయగలవు. మీకు ఉండే కష్టాలను, నరదృష్టిని తొలగించగలవు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు. అంతటి శక్తి లవంగాలకు ఉంది కనుక లవంగాలను నిమ్మకాయ ముక్కలకు గుచ్చండి. అలా గుచ్చటం వలన నిమ్మకాయలోని అతీత శక్తులు కూడా యాక్టివేట్ అవుతాయి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలకు కొంచెం ధూపం చూపించండి. అంటే సాంబ్రాణి పొడితో కానీ సాంబ్రాణి పుల్లలతో కానీ ధూపం చూపించేయండి. ఆ తర్వాత ఈ 4 నిమ్మకాయ ముక్కలను జాగ్రత్తగా మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. Bedroom, store room, hall, kitchen ఇలా ఇల్లంతా తిరిగేయండి. తిరిగేటప్పుడు మాకు వచ్చిన దరిద్రమంతా కూడా పోవాలి, మా ఇల్లు మంచిగా మారాలి, మా ఇంట్లో వారందరూ కూడా ఎలాంటి గొడవలు పడకుండా సఖ్యత కలిగి ఉండాలి, మా అప్పులు తీరిపోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, మా సంపాదన పెరగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకుంటూ ఒక్కసారి ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఒక నిమ్మకాయ ముక్కను తీసుకుని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఇంకొక నిమ్మకాయ ముక్కను తీసుకుని వెళ్ళి హాల్లో ఎవరికీ కనిపించని చోట పెట్టండి. ఇంకో 2 నిమ్మకాయ ముక్కలు మిగులుతాయి కదా, ఆ 2 నిమ్మకాయ ముక్కలను తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయటకు వచ్చేయండి. ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం పక్కన అంటే రెండు వైపులా కొంచెం కొంచెం గల్లులుప్పు పోసి ఆ ఉప్పు మీద ఈ నిమ్మకాయ ముక్కలను పెట్టండి. ఇంట్లో వంటగదిలో హాల్లో పెట్టిన నిమ్మకాయ ముక్కల కింద ఉప్పేమీ వేయనవసరం లేదు. గుమ్మానికి రెండు వైపులా పెట్టిన నిమ్మకాయ ముక్కల మీద మాత్రం తప్పనిసరిగా ఉప్పు పోయాలి. ఇలా ఈరోజు 4 నిమ్మకాయ ముక్కలను 4 చోట్ల పెట్టడం వలన ఆ ముక్కలు మీ ఇంట్లోని చెడునంతా కూడా లాగేసుకుంటూ ఉంటాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పులు తీరిపోతాయి. ధన రాబడి పెరుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. నరదృష్టి నరఘోష కూడా పోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన కాస్తో కూస్తో గ్రహణ ప్రభావం పడినా ఆ గ్రహణం ఎఫెక్ట్ కూడా పోతుంది. కాబట్టి అందరూ ఈ పరిహారం చేసుకోండి. ఇంట్లో వారికి తప్ప బయటి వారికి ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం రహస్యంగా చేసుకోవాలి. ఇలా పెట్టిన 4 నిమ్మకాయ ముక్కలను 24 గంటల పాటు అక్కడే ఉంచండి. 24 గంటల తర్వాత అంటే మరునాడు సాయంత్రం 6 తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను మరియు గుమ్మం దగ్గర పోసిన ఉప్పును తీసి ఏదైనా ఒక క్యారీ బ్యాగ్లో వేసి ఆ క్యారీ బ్యాగ్ను ముడివేసేసి రోడ్డు మీద పడేయండి. ముఖ్యంగా 2-3 రోడ్లు కలిసే చోట పడేస్తే మరీ మంచిది. అలా పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళండి. ఈ పరిహారం చేయటం పూర్తయిన 60 నిమిషాల్లో మీకు ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే ఆగిపోయిన ధనం రావటము, మీ కష్టాలు తీరే మార్గం తెలియటము, ఇలా ఏదో ఒక మంచి జరుగుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తను వింటారు. మీరు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ను చూస్తారు. పోతుంది, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితంలో ఏ విధమైన సమస్యలు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున 2 నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి 60 నిమిషాల్లో ఫలితాన్ని పొంది ఆనందంగా జీవించండి. భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం రాబోతుంది. ఈ రోజుతో భాద్రపద మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుండి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆశ్వయుజ మాసం ప్రారంభం అవుతుంది. ఈ అమావాస్య రోజు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదని శాస్త్రం చెప్తోంది. ఈ రోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని దీని అర్థం. ఇలా ఈరోజు చెయ్యకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది గనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. రేపే mahalaya amavasya, పైగా సూర్యగ్రహణం కలిసి వస్తున్న అద్భుతమైన రోజు. మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. అయితే ఈ అమావాస్య రోజు రాత్రి 6 నుండి 11 గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ అమావాస్య రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లండి. అమావాస్య అనేది చాలా గొప్ప తిథి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఇటువంటి అమావాస్య తిథి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పక మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. రాస్తే పితృదేవతలు శపిస్తారు. అమావాస్య రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సమస్యలనేవి రాకుండా ఉంటాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ అమావాస్య కలిసి వచ్చిన రోజున గుమ్మం పైన ఏమి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య కలిసి వచ్చిన రోజున రాత్రి చక్కగా 6 గంటల నుండి 11 గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లితే చాలు, ఈ కష్టాలన్నీ కూడా పోతాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో 6 నుండి 11 గంటల మధ్యలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చేయాలి. మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ మిగతా రోజుల్లో చేయకూడదు. చేసినా ఎటువంటి ఫలితం అయితే రాదు. మరి ఇంతకీ అమావాస్య రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. కనుక ఆవాలతో పరిహారం చేయమంటే అందరూ చీప్గా చూస్తూ ఉంటారు. ఆవాలతో ఏం అద్భుతాలు జరగవు అనుకుంటున్నారు. కానీ ఆవాలకు అతీత శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆవాలను దిష్టి తీయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది. ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలను వాడితే మంచిది. తెల్ల ఆవాలు లేనివారు నల్ల ఆవాలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో నల్ల ఆవాలే ఉంటూ ఉంటాయి.
ఆ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలను తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఈ ఆవాలలోనే చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ కూడా అందరి ఇళ్లల్లో ఉంటుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది. కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక చిటికెడు కుంకుమ వేయండి. ఇక చివర్లో కొంచెం కర్పూరం పొడిని కూడా ఈ ఆవాలలో వేయండి. కర్పూరం పొడి అనేది మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఈ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కర్పూర పొడి వాసన ఎక్కడ ఉంటే అక్కడకు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక పావు స్పూన్ అంతా కర్పూర పొడిని ఆవాలలో వేయండి. మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేయండి. తర్వాత మీ కుడి చేతితో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి, మా సంపాదన పెరగాలి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి. ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం పైన ఈ ఆవాలను చల్లేయండి. అంటే గుమ్మం మీద ఎడమవైపు నుండి కుడివైపుకు చల్లి వదిలివేయండి. ఆ తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోనికి వస్తారని అర్థం. ఇలా గుమ్మం ముందు చల్లిన ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచి ఇంటి బయట డ్రైనేజ్ లేదా మురికి కాలువలు ఉంటే వాటిల్లో పడవేయండి. ఇవేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేయండి. ఏమీ లేకపోతే డస్ట్బిన్లో అయినా సరే పడవేయండి. ఈ ఆవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంటి లోపలికి తీసుకురాకూడదు. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటము, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటము వంటి పనులు చేస్తూ ఉంటారు.
లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వుకోవటము, పూలు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు అమావాస్య రోజు రాత్రి 6 నుండి 11 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి సంపాదనను పెంచుకుని ఆనందంగా జీవించండి. ఇక ఈరోజు బీరువాలో సీక్రెట్గా ఈ ఆకును పెడితే చాలు, మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది. ఎందుకంటే బీరువాలో పెట్టే ఈ ఆకు చాలా శక్తివంతమైనది, అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు తప్పక అందరూ ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనం వరదలాగా వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో బీరువా ఉంటుంది. బీరువా లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తాము కష్టపడి సంపాదించిన ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటారు. ఆ ధనాన్ని అవసరమైనప్పుడు తీసి ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం బీరువాలో ధనం ఫుల్లుగా ఉండాలి, ఆ ధనం అస్సలు ఎప్పుడూ ఖర్చు అవ్వకూడదు అని కోరుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడి ధనాన్ని సంపాదించేది ఎందుకు? ఖర్చు చేసుకుని సంతోషంగా ఉండడానికే కదా. కాబట్టి మనం సంపాదించిన డబ్బు బీరువాలోకి వస్తూ ఉండాలి, ఖర్చుల రూపంలో బయటకు పోతూ ఉండాలి. లేదంటే నీరు ఒకచోట ఉన్నట్టు బీరువాలో డబ్బు కూడా దేనికి పనికి రాకుండా మురిగిపోతుంది. కనుక బీరువాలో డబ్బు దాస్తూ ఉండాలి, ఆ డబ్బును ఖర్చు చేస్తూ ఉండాలి. బీరువా లక్ష్మీదేవి స్వరూపం. అయితే ఈ బీరువాలో అమావాస్య రోజు ఒక ఆకును పెడితే చాలు, మీరు ఎన్నడూ చూడనంత డబ్బుతో మీ బీరువా నిండిపోతుంది అని పండితుడు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా అందరూ బీరువాలోనే తమ సంపాదన అంతా కూడా దాచుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబల్ అవ్వాలంటే అమావాస్య రోజు బీరువాలో మారేడు ఆకును పెట్టాలని శాస్త్రం చెప్తోంది.
ఎలా పెట్టాలంటే అమావాస్యకు ముందు రోజే ఒక మారేడు ఆకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక ఆకు కోసి తెచ్చుకోండి. చెట్లేమీ లేకపోతే ఒక మంచి మారేడు ఆకు కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి. ఎలాంటి మచ్చలు చిరుగులు ఉండకూడదు. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. అంటే మారేడు ఆకుకు 3 దళాలు ఉంటాయి కదా, ఆ 3 దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మారేడు ఆకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలు చూపించండి. తోచిన విధంగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధారా స్తోత్రాన్ని పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేయండి. ఆ తర్వాత ఈ మారేడు ఆకును తీసి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలో వచ్చి కూర్చుంటుంది. మీరు ఎన్నడూ అనుకోని విధంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనంత ధనం మీ బీరువాలో వచ్చి చేరుతుంది. ఈ అమావాస్య రోజే కాదు, ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చెయ్యాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తోంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మనకు శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానములు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు క్రింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మారేడు ఆకును అమావాస్య రోజు బీరువాలో పెట్టుకోండి. దీనితో పాటుగా బీరువాను ఎప్పుడూ కూడా నీటుగా ఉంచుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టండి. ఉతకని బట్టలు, మురికి బట్టలు, నెలసరి బట్టలు అస్సలు పెట్టవద్దు. అలాగే బీరువా ఎప్పుడు సువాసనలు వచ్చేలాగా ఏదైనా పర్ఫ్యూమ్ కొట్టి బట్టలను బీరువాలో పెట్టుకుంటే ఇంకా మంచిది. లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది కనుక అందరూ బీరువా విషయంలో ఈ నియమాలు పాటించండి.